రెండు తెలుగు రాష్ట్రాల్లో మొన్నటి వరకు విపరీతమైన ఎండలతో, అత్యధిక ఉష్ణోగ్రతలతో అల్లాడిపోయిన ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురు అందించింది. Andhra Pradesh, Telangana లో ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గుముఖం పట్టనున్నాయి. గత నెలలో విపరీతమైన ఎండలతో ప్రజలు ఉక్కిరిబిక్కిరైపోయారు. మే నెల మొదటి నుంచి కూడా భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తూనే ఉన్నాడు. అయితే గత 2 రోజుల నుంచి Telangana లో కాస్త వాతావరణం చల్లబడింది. భారీ వర్షాలకు భాగ్యనగరం తడిసి ముద్దయింది. ఇక మంగళవారం సాయంత్రం నుంచి ఏపీ వాతావరణంలో పలు మార్పులు కనిపిస్తున్నాయి. వాతావరణ శాఖ ఇచ్చిన సూచనల మేరకు తమిళనాడు మీదుగా ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని, దీని ప్రభావంతో ఏపీలో పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఏపీలోని పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఇక కోస్తాలోని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలతో పాటు రాయలసీమలోని కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. Telangana లో కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు తగ్గి ఓ మోస్తారు వర్షాలు కురుస్తున్నాయని అధికారులు తెలిపారు. గురు శుక్రవారాల్లో ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. తూర్పు విదర్భ నుంచి Telangana, ఏపీలోని రాయలసీమ, కర్ణాటక మీదుగా తమిళనాడు వరకు ద్రోణి కొనసాగుతున్నట్లు IMD వెల్లడించింది. ఇక ఈ నెల 12 వరకు Telangana లోని పలు జిల్లాల్లో ఈదురుగాలులు, ఉరుములతో కూడిన వర్షాలు, జల్లులు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. వేసవి ఉష్ణోగ్రతల నుంచి 2-3 రోజుల పాటు ప్రజలకు ఉపశమనం దక్కనుందని అధికారులు చెబుతున్నారు.